జై శ్రీకృష్ణ అండి. ఈరోజు ద్వాదశాధ్యాయము ప్రారంభము. ఇది భక్తి యోగము. మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకం. వసుదేవ సుతం దేవన్ కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఒకటి రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. దీని యొక్క భావము, అర్జునుడు ప్రశ్నించెను, నీ భక్తియుక్త సేవలో సదా తగిన రీతి నియుక్తులైన వారు మరియు అవ్యక్తము నిరాకార బ్రహ్మమును ఉపాసించువారు అను ఇరువురిలో ఎవరు గొప్ప యోగ పరిపూర్ణులని భావింపబడుతురు? శ్రీకృష్ణ భగవానుడు సాకార నిరాకార విశ్వరూపముల గూర్చియు పలు రకములైన భక్తులు మరియు యోగులను గూర్చి ఇంతవరకు వివరించెను. సాధారణంగా ఆధ్యాత్మికులను సాకారవాదులు మరియు నిరాకారవాదులని రెండు తరగతులుగా విభజింపవచ్చును. సాకారవాది అయిన భక్తుడు తన సంపూర్ణ శక్తిని వినియోగించి పరమపురుషుని భక్తియుక్త సేవ యందు నెలకొని యుండును. నిరాకారవాది ప్రత్యక్షముగా శ్రీకృష్ణుని సేవ యందు నెలకొనకుండా అవ్యక్తమును నిరాకారమునైన బ్రహ్మమును ఉపాసించుట యందు నెలకొని యుండును. ఈ అధ్యాయమున పరతత్వానుభూతికి గల అనేక పద్ధతులలో భక్తియుక్త సేవ అనగా భక్తియోగం అనునది అత్యుత్తమమైనదని మనకు తెలియచున్నది. ఎవరైనను దేవాది దేవుని సన్నిహిత సాంగత్యమును వాంఛించినచో వారు భక్తియుక్త సేవను తప్పక స్వీకరింపవలెను. భక్తియుక్త సేవ ద్వారా దేవాది దేవుని ప్రత్యక్షముగా ఆరాధించువారు సాకారవాదులని పిలువబడుదురు. నిరాకార బ్రహ్మమును ఉపాసించుటలో నిమగ్నులైన వారు నిరాకారవాదులనబడుదురు. వీరిరువులలో ఏ పద్ధతి ఉత్తమమైనదని అర్జునుడు ఇక్కడ ప్రశ్నించుచున్నాడు. పరతత్వానుభూతికి వివిధ మార్గములు కలవు. కానీ శ్రీకృష్ణుడు ఈ అధ్యాయమున తనకు చేయబడు భక్తియుక్త సేవయే అనగా భక్తియోగము అత్యుత్తమమైనదని సూచించుచున్నాడు. దేవాది దేవుని సాంగత్యమును పొందుటయే భక్తియోగము. ఇది మిక్కిలి ప్రత్యక్ష మార్గమే కాకుండా మిక్కిలి సులభతరమైన సాధన విధానమై ఉన్నది. భగవద్గీత యొక్క ద్వితీయాధ్యాయమునందు జీవి ఆధ్యాత్మిక విస్ఫులింగమనియు భౌతిక దేహము కాదనియు మరియు పరతత్వము దివ్యమైన సంపూర్ణతత్వమనియు దేవాది దేవుడు వివరించియున్నాడు. సప్తమాధ్యాయమున అట్టి జీవుడు సంపూర్ణతత్వ అంశ అయిన కారణముగా తన శ్రద్ధనంతటిని సంపూర్ణతత్వం వైపునకే మరలింపవలనని భగవానుడు ఆదేశించున్నాడు. తిరిగి అష్టమాధ్యాయమున శరీరమును త్యజించునట్టి సమయమున శ్రీకృష్ణ భగవానుని స్మరించు మానవుడు వెంటనే ఆధ్యాత్మిక జగత్తులోని కృష్ణలోకమునకు చేర్చబడునని చెప్పబడినది. శ్రీకృష్ణుని గూర్చి సదా అంతరంగమును స్మరించడి వ్యక్తి యోగులందరిలోకి పరమశ్రేష్ఠుడని షష్ఠాధ్యాయము చివరన శ్రీకృష్ణుడు స్పష్టముగా తెలిపియున్నాడు. ఈ విధముగా మానవుడు శ్రీకృష్ణుని స్వరూపమునందే ఆసక్తిని కలిగి ఉండవలననుట అన్ని అధ్యాయముల సారము. అది అత్యున్నత ఆధ్యాత్మికానుభూతి. ఇప్పుడు రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే తే మే యుక్తతమామతాః. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, నా స్వరూపమునందు మనస్సును స్థిరముగా నిలిపి అలౌకికమును అధికమైన శ్రద్ధతో సదా నన్ను ఉపాసించుటయందు నియుక్తులైన వారు అత్యంత పరిపూర్ణులని నేను భావింతును. అర్జునుని ప్రశ్నకు సమాధానముగా శ్రీకృష్ణ భగవానుడు తన స్వరూపంపై మనస్సును కేంద్రీకరించి శ్రద్ధాభక్తులతో తనను ఆరాధించువాడు యోగమునందు పరిపూర్ణుడని స్పష్టముగా చెప్పుచున్నాడు. సర్వము శ్రీకృష్ణుని కొరకే చేయబడినుండుట చేత అట్టి కృష్ణ చైతన్యమును నెలకొనిన వానికి ఎట్టి భౌతిక కర్మలుండవు. అట్టి కృష్ణ చైతన్యమునందే శుద్ధ భక్తులు ఎల్లప్పుడూ నెలకొని యుండును. కొన్ని మార్లు అతడు జపించుచుండును, కొన్ని మార్లు శ్రీకృష్ణుని గూర్చి శ్రవణము చేయుచుండును లేదా పఠనము చేయుచుండును. మరికొన్ని మార్లు శ్రీకృష్ణుని కొరకై ప్రసాదమును సిద్ధం చేయుచుండును లేక శ్రీకృష్ణుని కొరకై అవసరమైనదేదియో ఖరీదు చేయుటకు అంగడికి వెతుకు వెతుకుతుండును. కొన్ని మార్లు అతడు మందిరమును గాని భగవానుని భోజన పాత్రలను గాని శుభ్రపరచుట వంటి కార్యముల యందు నెలకొని ఉండును. ఈ విధంగా అతడు ఏమి చేసినను తన కార్యములను కృష్ణ సంబంధములుగా చేయకుండా క్షణమైనను గడపడు. అట్టి కర్మ సంపూర్ణముగా సమాధి స్థితి అయ్యుండును అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.